హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి ఒక మంచి లో కాస్ట్ కమర్షియల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగు, చాలా పెద్ద బిల్డింగ్ అండి. మొత్తం ఆరు వందల గజాల్లో ఉండే స్క్వేర్ బిట్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ బిల్డింగ్ మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. మూడు అంతస్తుల బిల్డింగు, రెండు వైపులా రోడ్లు ఫార్టీ ఫీట్ రోడ్లు అండి. నలభై అడుగుల రోడ్డు, అంటే ఒకవైపు రోడ్డు నలభై అడుగుల రోడ్డు, ఇంకోవైపు అరవై అడుగుల రోడ్డు అండి. ప్రస్తుతానికి నలభై అడుగులు మాత్రమే వేసింది. యాక్చువల్గా ఇది అరవై అడుగుల రోడ్డు అనమాట, మెయిన్ రోడ్డు అండి. ఇండస్ట్రియల్ ఏరియా, సూరంపల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో ఈస్ట్ సౌత్ కార్నర్లో ఉండే బిల్డింగ్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ మనకి బిల్డింగ్ ఎంట్రన్స్ అండి. సో మొత్తం మూడు అంతస్తుల బిల్డింగ్ అనమాట. ఇది ఆరు వందల గజాల్లో ఉంటుంది. సుమారుగా కొలతల ప్రకారంగా చూసుకుంటే అరవై నాలుగు ఎనభై నాలుగున్నర కొలతల్లో ఉండే ఆరు వందల గజాల G plus two east south corner building అండి. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి కోటి యాభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అండి. ఎందు గురించి అంటే దాదాపుగా మీకు ఆరు వందల గజాల స్థలంలో ఐదు వందల గజాల వరకు బిల్డింగ్ అయితే ఉందండి. అంటే మీకు ఆల్మోస్ట్ పదమూడు వేల ఐదు వందల ఎస్ఎఫ్టీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయితే వస్తుందండి. సో ఈ రోజుల్లో మనం ఓన్గా బిల్డింగ్ దగ్గరుండి కట్టుకోవాలనుకుంటే తక్కువలో తక్కువ పద్దెనిమిది వందల నుంచి రెండు వేల వరకు ఎస్ఎఫ్టీకి అవుద్దండి. ఇక్కడ మనం కనీసం పదిహేను వందల రూపాయల ఎస్ఎఫ్టీకి మనం వాల్యుయేషన్ చొప్పున చూసుకున్నా కూడా ఆల్మోస్ట్ రెండు కోట్ల పైన బిల్డింగ్ వాల్యుయేషన్ ఉంటుందండి. అదేవిధంగా ల్యాండ్ వాల్యుయేషన్ వాల్యుయేషన్ అనేది తక్కువలో తక్కువ తొంభై లక్షల రూపాయల పైన ఉంటుంది. సో ఆల్మోస్ట్ మీకు మూడు కోట్ల రూపాయలు వాల్యూ చేసే ప్రాపర్టీ ఇప్పుడు కేవలం కోటి యాభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. అంటే సగానికి సగం తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ అనేది మీకు ఓన్గా బిజినెస్ ఉన్న వాళ్ళైతే ఇండస్ట్రీ రన్ చేసుకోవడానికి కానీ లేదా రెంట్కి ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుందండి. రెండు రోడ్ల కార్నర్ కాబట్టి మీకు ఇది ఒక పెచ్చింగ్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. ఇదే ఏరియాలో ఇంకొక రెండు ప్రాపర్టీస్ కూడా ఉన్నాయండి సేల్. అందులో ఒకటి ల్యాండ్ అండి. మొత్తం మీకు ఎకరం డెబ్బై ఐదు సెంట్లో ఉంది. రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. ఇంకొకటి రెండు ఎకరాల ఐదు సెంట్లో బిల్డింగ్ ఉందండి. సో ఈ బిల్డింగ్తో కలిపి అంటే జీ ప్లస్ టూ బిల్డింగ్తో కలిపి ఏడు కోట్ల ఎనభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. అది కూడా పెద్ద ఇండస్ట్రీ లాగా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. సో ఈ ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ మీరు కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. వీటికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇలాంటి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, open lands అంటే మన అమరావతి రాజధాని చుట్టూ స్థలాలు, పొలాలు కూడా చూస్తున్నామండి. అదేవిధంగా ఇండస్ట్రియల్ ప్రాపర్టీస్, అదేవిధంగా అపార్ట్మెంట్ ఫ్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ కూడా చూస్తున్నాం. అదేవిధంగా మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, మీ ప్రాపర్టీ ఏదైనా సేల్ చేయాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.